తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు 18 అక్టోబర్ నుంచి మారబోతుంది. 5 డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే, గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. 18 అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు 27 అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము 3 నవంబర్ నుంచి 26 నవంబర్ వరకు తులారాశిలో, అలాగే 27 నవంబర్ నుంచి 21 డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు 3 నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా 12 రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గురువు అతిచార మార్పుల వలన అలాగే మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా మారినటువంటి కారణం చేత ఎలా ఉండబోతాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా గురువు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఇప్పటి వరకు 17 అక్టోబర్ వరకు కూడా అష్టమ గురువు అనుకూలము లేనటువంటి సందర్భం. ఇక అదృష్టము రాబోతున్నటువంటి సమయం. గురువు అతిచార ప్రభావం వలన కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయడం కారణం, నవమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం, ప్రధానంగా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండేటువంటి పరిస్థితి ఈ యొక్క గురువు మార్పు వలన వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి కలుగుతుంది. ఇక కంటక కేతువు, అర్ధాష్టమ రాహువు ఈ ప్రభావము దీని వలన పనులు అవుతున్నట్టు అనిపించినా అవ్వకుండా ఉండడం, బ్రేక్స్ పడుతూ ఉండడం, ఇవన్నీ గత 5-6 నెలలుగా అనుభవిస్తున్నటువంటిది. దీనికి తోడు గురువు కూడా అనుకూలంగా లేని కారణం. అయితే గురువు 18 అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నటువంటి ఈ కారణం చేత అద్భుతమైనటువంటి కొంత శుభమైనటువంటి ఫలితాలు మాత్రం ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక మిగతా గ్రహాలైనటువంటివి 18 అక్టోబర్ నుంచి 16 నవంబర్ వరకు రవి ఈ వ్యయస్థానంలో, 27 అక్టోబర్ వరకు కుజుడు వ్యయస్థానంలో, అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు రవి జన్మరాశిలో, 27 అక్టోబర్ నుంచి 7 డిసెంబర్ వరకు కూడా కుజుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు రవి కుజగ్రహ ప్రభావం వలన ఎదురవ్వక తప్పదు. రవి కుజ, రాహువు, కేతువు, అలాగే శని కూడా ఇవి సాధారణంగా గ్రహాలు యోగించటం లేవు. ఒక్క గురువు మాత్రమే సంపూర్ణంగా యోగిస్తున్నాడు. దీన్ని బట్టి మార్పులు ఎలా ఉంటాయి అంటే పెద్దగా చెప్పుకోదగినటువంటి మార్పులకి శ్రీకారం చుట్టకపోయినా చాలా మటుకు రిలీఫ్ అనేది దొరుకుతుంది.
అదృష్టం తీసుకుని వస్తుందని చెప్పాను కదా వృశ్చిక రాశి వారికి. అంటే గ్రహాల ప్రభావం వలన ఇప్పటి వరకు సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ ఆ సమస్యలకి చెక్ పెట్టే విధంగా పరిష్కార మార్గాలు మీకు లభిస్తాయి. ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు వృశ్చిక రాశి వారు. హై ఎక్స్పెక్టేషన్స్ కాకుండా గ్రహ సంచార ప్రభావం వలన అనుకూలంగా లేని రోజుల నుంచి కొంత అనుకూలంగా ఉండేటువంటి సమయం, మంచి మంచి రోజులకి మీరు మళ్ళీ అవకాశం ఈ గురువు తీసుకొని వస్తున్నటువంటి సందర్భంగా చెప్పవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో మార్పులు వస్తాయి, ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అంటే ఈ వృశ్చిక రాశి వారికి ఉద్యోగస్తులు ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ అయ్యే ప్రయత్నం చేయండి, కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేయకండి. ఇక ఇవి మీకు సంచార రవిగ్రహ సంచార ప్రభావం సూచించేటువంటి సందర్భం. అలాగే ప్రభుత్వ పరముగా ఖర్చులు ఎక్కువగా అవుతాయి, అంటే ట్యాక్సులు పే చేయడం కానీ, అలాగే ఏదైనా కానీ మనం సంబంధించినటువంటి కొన్ని అడ్వాన్స్గా గవర్నమెంట్కి కట్టడం కానీ ఇవన్నీ జరుగుతాయి. ప్రభుత్వపరమైనటువంటి ఖర్చులు మీకు ఈ డిసెంబర్ 7వ తారీఖు వరకు కలుగుతాయని చెప్పవచ్చు. ఇక 27 అక్టోబర్ నుంచి మీలో ఒక రకమైన మార్పు, అంటే ఈ గురుగ్రహం తెచ్చేటువంటి శుభ మార్పు మీకు కొంత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది అతి ఆత్మవిశ్వాసంగా కాకుండా జాగ్రత్త పడండి, ఈగో ప్రాబ్లమ్స్ తగ్గించుకోండి. అలాగే అత్యుత్సాహము ఎక్కువగా ఉంటుంది. ఏదైనా నేను చేయగలుగుతాను అనే మీకు మానసిక శక్తి అయితే ఇది ఉండడం తప్పు కాదండి, ఉండాల్సిందే. కానీ ఉండవలసిన దానికన్నా ఎక్కువ శాతం ఉండడం వల్ల లేనిపోని సమస్యలు సంఘంలో మీకు చెడ్డ పేరు రావడం అనేటువంటిది మీకు కలుగుతుంది. కాబట్టి ఎంత ఎదిగినా తగ్గి ఉండే ప్రయత్నం ఎలా చేయమంటారో ఈ కుజుడు 27 అక్టోబర్ నుంచి మీలో ఒక రకమైన స్పిరిట్ని నింపుతాడు, గొప్ప ఉత్తేజాన్ని కలగజేస్తాడు. అది ఎదుటి వాళ్ళని బాధ పెట్టే విధంగా ఉండకుండా చూసుకోండి. ఇక అర్ధాష్టమ రాహువు, కంటక కేతువు, ఇది యాజ్ యూజువల్గా ఎల్లప్పుడూ కూడా పనులలో వచ్చే ఆటంకాలని శని కూడా ప్రభావవంతంగా పనిచేయబోతున్నాడు. ఎందుకంటే గురువు యోగ రాశిలోకి ప్రవేశం చేస్తూ శనిని కూడా ప్రభావితం చేస్తున్నటువంటి కారణం చేత నూతన వ్యక్తుల పరిచయ ప్రభావం మీకు కలుగుతుంది. రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. నూతన వాహన కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఈ వృశ్చిక రాశి వారికి 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ మధ్య కాలంలో ఏర్పడుతుంది. పాత బంధుత్వాలు, పాత స్నేహాలు, పాత మిత్రులు, అలాగే ఏవైనా కానీ మన నుంచి విడిపోయినవి మళ్ళీ తిరిగి కలుసుకునే అవకాశాలు ఈ వృశ్చిక రాశి వారికి 18 అక్టోబర్ నుంచి ఈ 5 డిసెంబర్ వరకు కలగబోతుంది. అంతేకాకుండా వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు సానుకూలమైనటువంటి వాతావరణం, వివాహ సంబంధాలు నిశ్చయం కావడం అనేటువంటిది జరుగుతుంది. ఏదైనా స్థిరాస్తి కొనుగోలు అనేటువంటిది చేస్తారు, అందులో సందేహం లేదు. అయితే ఇప్పుడు చెప్పినటువంటి శుభ పరిణామాల కంటే విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు అంటే ఇవి మీ యొక్క జన్మ జాతకరీత్యా నడిచే గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాన్ని తెలియచేయవచ్చు. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ వృశ్చిక రాశి వారికి గురువు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత కొన్ని సమస్యలు అనేటువంటివి ఎదుర్కోక తప్పదు. కాబట్టి ఇట్టి సమస్యల పరిష్కారం కోసం మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. 5 నవంబర్ రోజున కాశీక్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా, కార్తీక అమావాస్య సందర్భంగా 20 నవంబర్న సుప్రసిద్ధ శ్రీశైల క్షేత్రంలో, 4 డిసెంబర్ ఈ యొక్క మార్గశిర పౌర్ణమి దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు చేసి శక్తిపాతం చేసినటువంటి మాలలు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మార్పణమస్తు.